సీతాకాంత్ విషయంలో శ్రీలత పూర్తిగా తన మనసును మార్చుకొని నిజమైన తల్లి ఎలా ఉంటుందో అలా ఉంది అన్నట్టు అనుకుంటూ ఉంటుంది కదా రామలక్ష్మి. కానీ నేనా మారేది, నా బుద్ధ మారేది, నేను గుళ్ళో చేసిందంత నటనే అన్నట్టు సందీప్కి శ్రీవల్లికి చెప్తూ ఉంటుంది. నా కొడుకుని ఇంట్లోంచి గెంటేస్తాను అని చెప్తే రామలక్ష్మిని చూస్తూ నేను ఎలా ఊరుకుంటాను, అందుకే దాని దారిలోకి వెళ్ళినట్టు యాక్టింగ్ చేశాను అన్నట్టు చెప్పడంతో ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. చూస్తూ ఉండు, సీతని ఎలా గ్రిప్లో పెట్టుకున్నానో ఆ రామలక్ష్మి కూడా ఇప్పుడు నా గ్రిప్లో ఉంది, నేను చెప్పిందే వేదం, చెప్పిందే చేస్తుంది అన్నట్టుగా చేస్తుందన్నమాట. ఇక రామలక్ష్మిని నమ్మించడం కోసమే పూజ చేస్తున్నట్టు ఉంటుందన్నమాట. అత్తయ్య గారు మీరు అసలు ఎప్పుడు పూజ చేయరు కదా, దేవుడి రూమ్లో కూడా రారు, అటువంటి ఈరోజు పూజ చేస్తున్నారు అంటే అప్పుడంతా కుట్రలు పాపాలు చేశాను కదమ్మా, హారతి చూడాలి అంటే భయమేసేది, ఇప్పుడు నా మనసులో ఏ కల్మషం లేదు, మీ ఇద్దరు కలవాలి అన్న కోరిక తప్ప అని అయితే చెప్తూ ఉంటుంది. మీ ఇద్దరు కలిసే ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఇక రామలక్ష్మి పూర్తిగా నమ్మేసింది శ్రీలత నిజంగా అత్తయ్య గారు మారారు అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. కానీ ఇక్కడ ఇంకో పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఈ శ్రీలత గురించి రామలక్ష్మి ముందే ఆలోచించి తిన ఆలోచనలు బుద్ధి మొత్తం పసిగట్టి ఆస్తి పేపర్లు చేతిలో పెట్టినట్టే పెట్టి అవి హోమంలో పడేలాగా చేసి ఆ స్వామితో అలాంటి మాటలు అనిపిస్తుంది అనమాట. ఆస్తి గనక ఈ శ్రీలత కనిగిస్తే ఆమెకి ప్రాణాపాయము అన్నట్టు చెప్పించి మొత్తం నడిపిస్తుంది. ఆ విషయం ఈ శ్రీలతకి తెలియదు. నేనే పెద్ద తెలివిగల దాన్ని అన్నట్టు విర్రవీగుతూ ఉంటుంది. ఇక అత్తయ్య గారు పూజ చేసి అలసిపోయారు శ్రీవల్లి, నువ్వు పోయి పనులు చేయపో, అత్తయ్య గారు రెస్ట్ తీసుకుంటారు అని చెప్తుంది. ఈ శ్రీవల్లి ఏంటి కుట్రలు కుతంత్రాలు చేసేది ఆవిడైతే ఆమె రెస్ట్ తీసుకోవాలి, పనిష్మెంట్లు నాకా అన్నట్టు ఈ శ్రీవల్లి మోహం తెల్ల మోహం వేసుకొని చూస్తూ ఉంటుంది అనమాట రామలక్ష్మి అలాగే శ్రీలతని. మంచి ట్విస్ట్.